మీకు ఎవరు రాజీనామా చేయించమన్నారో వాళ్ళందరి మీద మేము ఈ స్టేషన్ ముందు కంప్లైంట్లు ఇవ్వండి. తర్వాత అప్పుడు నేను మాట్లాడతాను. వాళ్ళు వచ్చేయండి మాట్లాడతాను. ఇది మీది స్టేషన్ ఇష్యూ కాబట్టి మీకు బలవంతాన్ని ఎవరు సంతకాలు పెట్టి రాజీనామాలు చేయించారు వాళ్ళ పేర్లు మొగమాటం లేక అచ్చెన్నాయుడు చేయిస్తే అచ్చెన్నాయుడు పేరు, ఎక్స్ చేస్తే ఎక్స్ పేరుతో మీరు కంప్లైంట్లు ఇవ్వండి. వాళ్ళ ఇంటికి వచ్చేలా అలరి పెట్టి చేయించారు. తర్వాత నా దగ్గర కలవండి.
బెదిరింపులతో, ఎవరి ఒత్తిడితో మీరు రిజైన్ చేశారు?
మాకైతే ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఒత్తిడి వచ్చిందండి. మేము చెయ్యము, వాటర్ బాటిల్ తెచ్చుకోవడానికి బయటికి వెళ్ళినా కూడా నన్ను పిలిచి మరి నువ్వు రిజైన్ చేసి సైన్ పెట్టి మళ్ళీ కావాల్సింటే వెళ్ళు అన్నారు. మా డాడీకి క్యాన్సర్ ఉంది, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, నేను రాను అని కూడా చెప్పాను. కానీ ఎవ్వరు వినలేదు వాళ్ళు. ఈరోజు నేను మా డాడీని కూడా కోల్పోయినాను వాళ్ళ వల్ల కూడా. ఒక రకంగా వాళ్ళు కూడా కారణమే అందుకు. అదే ఈరోజు నేను మా డాడీని అక్కడ ఉండి నేను చూసుకోనంటే మా డాడీ నాకు ఉండేవాడు కదా. ఇప్పుడు నెక్స్ట్ మన గవర్నమెంట్ ఖచ్చితంగా వస్తుంది. మేము ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకుంటాం, మీరు రిజైన్ చేయండి. ఒకవేళ మీరు చేయలేదో 31వ తేదీకి ప్రతి ఒక్కరూ వెళ్ళిపోతారు.
మేమే తీసేస్తాం.
మీరైతే వాళ్ళు ఉంటారు, మేము పోతాము అని మీరు అపోహలో ఉండద్దండి. ప్రతి ఒక్కరిని మేము తీసేస్తాము, మిమ్మల్ని అయితే ఉంచుతాము అని మేము కూడా చెప్పాము. చాలా మంది అక్క వాళ్ళు ఉన్నారు, మాకు ఏజ్ లిమిట్ ఉంది, మేము రిజైన్ చెయ్యము, మమ్మల్ని మరి నెక్స్ట్ మీరు తీసుకోరన్నా కూడా మేమున్నాం మీకు, మీకెందుకు అంత భయం అవుతుంది, మేమున్నాం మేమున్నామని నట్టేట్లా ముంచేసేసినారు ఇప్పుడు మమ్మల్ని. ఇప్పుడు చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి, అందరూ బీద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే, ఏదో ఒక పని చేసుకుని బతికిన వాళ్ళే. 5,000కి వీళ్ళు జాబ్ చేస్తున్నారు, ఇది పని చేస్తున్నారు అంటే వాళ్ళే ఇంకా లెక్కలోకి తీసుకోవాలా? ఏ పరిస్థితుల్లో ఉండి వాళ్ళు ఇది జాబ్ చేస్తున్నారు? ఇక్కడికి వచ్చి రాత్రి అనక పగలనక అర్ధరాత్రి 12 వరకు కూడా మేము సర్వేలు చేసిన కాలాలు కూడా ఉన్నాయండి.
రిజైన్ చేయాల, మీరు రిజైన్ చేయకపోతే మాకేం, మేము మ్యాటర్ కూడా రాయలేదు సార్. మేము మ్యాటర్ కూడా రాకుండా వాళ్ళే ప్రింట్అవుట్ ఇచ్చినారు మాకు. ప్రింట్అవుట్ ఇచ్చిన తర్వాత సంతకాలు పెట్టండి అన్నారు. రేపొద్దున మాకు మళ్ళీ జాబ్ రాకుంటే ఎట్లా అన్నా అంటే మేము మరీ ఇస్తాం మీకు, మేము వస్తే మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీకు ఇస్తాము జాబ్ అని అన్నారు సార్. అందుకు వాళ్ళు చెప్పింటేనే మేము రాజీనామా చేసిండేది సార్, రిజైన్ చేసిండేది. మా బలవంతంగా మేమెంతకు మేమే సంతోషంగా ఏం చేయలేదు సార్. వాళ్ళు చెప్పిన ఒత్తిడి వల్ల మేము చేసినాం రిజైన్, అంతే.
ఇప్పుడు మీరు అంటే పద్ధతిగా పనిచేసిన వాళ్ళతోడు పార్టీ కార్యకర్తల మాదిరి పనిచేసిన వాళ్ళకు కూడా మీరు సపోర్టా?
మేము ఏ పార్టీకి సపోర్ట్ అయితే లేదండి.
మేము ఏ పార్టీకి సపోర్ట్ లేదు సార్. మాకు పని ఇచ్చినారు, మాకు జీతం ఇచ్చినారు, మేము మాకు జీతం ఇచ్చేదాన్ని వాళ్ళకు రుణపడి మేము పని చేసినాం అంతే.
మేము పని చేసినాం, దానికి తగ్గట్టుగా జీతం పని చేసినాం.
అంటే మీ వాలంటరీ వ్యవస్థకే చెడ్డ పేరు తెచ్చేలా కొంతమంది వాలంటీర్లు పార్టీ కార్యకర్తల మాదిరి పనిచేశారు.
పార్టీ
వాళ్ళ విషయంలో మీ స్టాండ్ ఏంటి?
100 మెంబర్స్ లో ఒక 10 మెంబర్స్ ఉండొచ్చు, కానీ అందరూ అయితే అలానే చేయరు కదా.
ఎవరో చేసిన దానికి మేము బాధ్యులం కాదు సార్.
అది చెప్పమ్మా, వాళ్ళకి సపోర్ట్ వాళ్ళని మీరే.
100 మెంబర్స్ లో 10 మెంబర్స్ అన్నా
వాళ్ళకి ఏం సపోర్ట్? అట్లా చెడుగా చేసిన వాళ్ళకి మేము సపోర్ట్ ఇయ్యం సార్. న్యాయంగా పనిచేసిన వాళ్ళకి మాత్రమే మేము సపోర్ట్ ఇస్తాం.
మేము పథకాలు పంచే దాంట్లో
ఏం పేరమ్మా నీ పేరు?
మా పేరు భార్గవి.
కూడా ఎవరికి కానీ తారతమ్యాలు లేకోకుండా
చెప్పమ్మా.
కార్పొరేటర్స్, కన్వీనర్స్ మేము చెయ్యమన్నా కూడా బలవంతంగా వచ్చి చేయించారు. మేము ఎక్కడికో ఊరికి వెళ్ళాం, ఊరు నుంచి మీరు వస్తేనే ఉంటారు, లేకపోతే లేదు. చెయ్యమంటే బయటకు వచ్చినా కూడా వినకోకుండా చేయించారు. మేము ఎంత కష్టపడి మీరు మా వాలంటీర్ మా క్లస్టర్ లో వచ్చి మా వాలంటీర్ ఇట్లా చేసింది, మాకు సేవలు చేయలేదు, వాళ్ళు పార్టీ తరఫున చేశారని మీరు మా క్లస్టర్కి వచ్చి ప్రజల్ని అడగండి. మేము చేసిండే సేవ వాళ్ళే చెప్తారు.
ఏం చేసింది మీ వాలంటీర్ ఏం చేసింది అని అడగండి, వాళ్ళే చెప్తారు మేము ఏం చేసాం.
ఏదైనా కానీ, ఏ సేవ అయినా కానీ, సర్వేలు కానీ ఏవైనా కానీ మా వాలంటీర్ పార్టీ తరఫున చేసింది అని మీరు ప్రజల్నే వచ్చి అడిగి చెప్పండి. వాళ్ళనే అడగండి, ప్రజల్నే అడగండి. మా వాలంటీర్ ఇలా చేసింది, అదే పార్టీ తరఫున చేసింది అని మీరు మా ప్రజల్ని అడిగి మాకు ఇవ్వండి కాల్సింటే. ఈ రోజు మా బలవంతంగా చేపిచ్చేసి మమ్మల్ని ఇలా చేసేసి ఇప్పుడు క్వాలిఫికేషన్ డిగ్రీలు అందరికీ డిగ్రీలు ఉండవు. 10th inter మధ్యలో చదువు మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏజ్ లిమిట్ ఉంది. ఇప్పుడు ఏ జాబ్ కావాలని ఇక్కడ చిన్న ఇండస్ట్రీస్ కూడా లేవు. కనీసం పక్కన ఏదైనా కుట్టు మిషన్లు అది అట్లా ఇండస్ట్రీస్ అన్నా ఉన్నాయి. అనంతపురం ఆ ఇండస్ట్రీస్ కూడా లేదు. ఒకవేళ ఇంటర్ చదువుకున్న వాళ్ళు కానీ 10th చదివిన వాళ్ళు ఇండస్ట్రీస్ అన్నా ఉంటే అయ్యో కుట్టు మిషన్ కదా 10th class qualification తో పోవచ్చు అనుకోవచ్చు, అది లేదు. ఇప్పుడు ఇంటర్ 10th చదివిన వాళ్ళ పరిస్థితి ఏమి? ఏజ్ లిమిట్ 30 లోపల పెట్టారు. అందరూ 30 వాళ్ళే ఉండరు కదా. ఇప్పుడు డిగ్రీ వాళ్ళకే అన్ని ఇస్తున్నారు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏమి?
10th చదివిన వాళ్ళంతా వేస్ట్ కదా సార్. ఇప్పుడు నేను 10th వేస్ట్.
10th గానీ ఇంటర్ గానీ ఎవరైనా కానీలేండి, మధ్యలో చదివిన అందరూ ఎడ్యుకేటెడే ఉండరు కదా.
ఏంటి ప్రాబ్లం?
వాలంటీర్లు చేసామండి. మమ్మల్ని విధుల్లోని చేర్చుకొని మమ్మల్ని బలవంతంగా చేయించేశారండి రాత్రి.
ఇప్పుడు మరి మేము ఆ రోజు చెప్పాం కదా, ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి, వీధి మీద పడకండి. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు మీకు 5,000 రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డును పడేయమంటున్నారు. మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము, వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా? అలాగే నేను కూడా గట్టిగా చెప్పాను కదా. మరి మా మాటలు నమ్మాలి కదా మీరు. మీరు
బలవంతం
వాళ్ళు బలవంతం చేస్తే,
బెదిరించి చేయండి చేయండి అన్నారండి.
వారు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా. నేను కూడా చెప్పాను ఆ రోజు, ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను. మీరు ఎవరు ఇవ్వలేదు. మరి ఏం చేయాలో చూద్దాం. ఇదంతా కూడా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ కనిపించినా నేను చెప్పాను. చెప్పినా కూడా మీరు ఎక్కడ పోతే ఎట్లాగా? అది ఏం చేయాలో చూద్దాం. మరి మనకే మన తప్ప అంటే మాది ప్లాన్. ఓకే,
మేమందరం జున్నూరు వాలంటీర్స్ అవును సార్, మొత్తం 20 మెంబర్స్ సార్, 20 మంది సార్.
ఇన్నూరా? ఆహా, మీరా? ఓకే.
సార్ ఇది కొంచెం పెద్ద మనసుతో అర్థం చేసుకొని మాకు వాలంటీర్ అంటే బలవంతంగా రిజైన్ చేయించారు సార్.
ఏదమ్మా ఏంటండి ఏంటి ఏమైంది? మీరు రిజైన్ చేసిన వాళ్ళు మీరంతా
మేము చేయమన్నాం
మరి చేయకూడదు కదమ్మా.
సార్.
బలవంతంగా చేయించేశారు, మా చేతుల్లో ఏముందండి.
చాలా కాదు సార్, చాలా బలవంతం చేశారు సార్.
అదే ఎంత బలవంతం చేసినా ఇప్పుడు ఏమా, ఇప్పుడు మీ ఊరికి మీ ఎవరు బలవంతంగా ఎందుకు చేస్తారు?
అంటే మా వరకు అనుకోండి సార్, ప్రాబ్లం లేదు.
మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు? మీరే ఎందుకు చేశారు?
అదేలేండి సార్, కానీ
వాళ్ళు రాలేదు సార్ మీటింగ్.
ఎలా కదమ్మా, ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో 1600 మంది వాలంటీర్స్ ఉన్నారు.
అవును సార్,
అందులో చేసిన వాళ్ళు నాకు తెలిసిందే ఒక 150-200 మంది చేశారు.
అవును సార్.
మరి మిగిలిన వాళ్ళు చేయలేదు. మరి మీరు ఎందుకు చేశారని అంట.
కానీ మా ఊర్లో మొత్తం అందరినీ
ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించగలలా చెప్పాను నేను, మెసేజ్ ఇచ్చాం. ఇప్పుడు రాజీనామా చేసి వచ్చారు, ఇప్పుడు ఏం చేస్తాం మనం? ఇప్పుడు ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా, ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు, చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి, రోడ్డు మీద పడకండి, రేపొద్దున మన ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ శాలరీలు కూడా పెంచుతాము, రేపు మళ్ళీ ఆ 10,000 రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు 10,000 వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర. చూశారు కదా నా వాయిస్ కూడా విన్నారు కదా.
నేను విన్నాను సార్, కానీ మీరు చెప్పే లోపుకే
విన్నప్పుడు మీరు ఏం చేయాలి? మన ఎమ్మెల్యే గారి కంటే నమ్మకస్తులు మీకు ఎవరుంటారు ప్రపంచంలో?
మీరే సార్.
మరి ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు? ఈ నాకు వీళ్ళ మాటలు ఎక్కలేదు, ఎమ్మెల్యే గారు ఉన్నారు అని మాకు ఉండాలి. మీరు అలా ఎవరు చేయలేదు, మీరే చేశారు అనవసరంగా. ఇంకా ఇక్కడ టౌన్లో ఉంది, అక్కడక్కడే చేశారమ్మా, అందరూ చేయలేదు. ఇప్పుడు మీకులాగా స్టేట్లో చేసిన వాళ్ళు ఉన్నారు.
మా దగ్గర మొత్తం వాలంటీర్.
అంటే ఇది పాలసీ మ్యాటర్, ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిద్దాం మనం.
గత 5 సంవత్సరాలుగా వాలంటీర్ వ్యవస్థని మేము చేతుల మీద భుజాల మీద మోస్తూ అందరి గడపలు తొక్కి అందరినీ న్యాయం చేశాం. కానీ ఈరోజు రాజకీయ ఒత్తిడి వలన గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రతి వాలంటీర్ కూడా మోసపోయారు. వాళ్ళు ఒత్తిడి చేయడం వల్ల రాజీనామాలు చేసి ఈరోజు రోడ్డు మీద పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఉన్న నాయకులందరూ కూడా దయించి వీళ్ళందరూ విధుల్లోకి తీసుకొని న్యాయం చేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. అలానే కరోనా టైం అప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడిన అయినప్పుడు కూడా మేము ప్రజల దగ్గరికి వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడుతూ చేసాం. అవి అన్ని వాళ్ళు దృష్టిలో తీసుకొని వీళ్ళంతమంది వచ్చిన వారిని ప్రతి ఒక్కరిని కూడా న్యాయం చేస్తారని కోరుతున్నాం. మన్యం జిల్లా మొత్తం కూడా అన్ని మండలాల నుంచి కదిలి వచ్చిన వాలంటీర్ వ్యవస్థ అందరికీ కూడా ఈరోజు కలెక్టర్ ఆఫీసులో అందరు కనిపిస్తున్న సందర్భం మీకు కనిపిస్తుంది. వీళ్ళందరూ కూడా న్యాయం చేస్తారని హృదయపూర్వకంగా కోరుతున్నాం.